మళ్ళా ఎవరున్నారు? జ్యోతి, నువ్వే జ్యోతి.
గ్రామం ఏదో గ్రామం లింగమయ్య చనిపోయింది. ఏ గ్రామం? ఏదో గ్రామం ఉంది.
మాజీ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడ్ నియోజకవర్గంలో ఒక ఫ్రాక్షన్ మర్డర్ జరిగితే ఒక బీసీని తెలుగుదేశం వాళ్ళు మర్డర్ చేశారు అని చెప్పేందుకే నిన్న పరామర్శించను పోయాడు. అయితే జగన్మోహన్ రెడ్డి దెయ్యాలు వేదాలు వల్లించే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఎంతమంది బీసీ నాయకులను పొట్టన పెట్టుకున్నావు? మీ అబ్బా ఆ దినం రాజారెడ్డి గారు ఒక మైనింగ్ ఓనరు వెంకట నరసయ్యను నడిబొడ్డు నాగరాజుపేటలోనే చంపారు. అదేవిధంగా ప్రొద్దుటూరులో పట్నం సుబ్బయ్య, అదేవిధంగా పల్నాడులో, అదేవిధంగా ఒక బీసీ గౌడ్ను, ఈ విధంగా నువ్వు ఎంతమంది బీసీలను ఎంతమంది ఎస్సీలను మర్డర్ చేయించావో అందరికి కూడా తెలుసు. నువ్వు చెబితే నమ్మేవాళ్ళు ఎవరు లేరు. అయితే నువ్వు ఏదో పరామర్శించని పోయి నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు, ఒక ఎమ్మెల్యేగా నీకు అంతమంది ఎస్పీ గారు ఎస్కార్ట్ పెడితే నువ్వు మళ్ళా పోలీసు వాళ్ళు వైఫల్యం చెందారు అని చెప్తున్నావు. సిగ్గు లేదా అని అడుగుతున్నావు. పోలీసు వాళ్ళు మా మేము అధికారంలోకి వస్తే పోలీసు వారు పోలీసు వాళ్లను నడి రోడ్లో గుడ్డలిప్పి నిలబెడతా ఉంటాం. గుడ్డలిప్పేదానికి ఏమన్నా ఈ మామూలు అట్టి అట్టి తోపులా నువ్వు అట్టి దానిలో తీసేదానికి గుడ్డలు అనేది ఒక రాజ్యాంగం కల్పించిన హక్కు పోలీసులకు. వాళ్ళు ఎంతో కష్టపడి ఒక చిన్న ఉద్యోగం కూడా, పోలీసు ఉద్యోగం కూడా వాళ్ళు ఎన్నో కష్టాలతో ఎగ్జామినేషన్లు అయితేనేమి, అదేవిధంగా వాళ్ళ రన్నింగ్ రేసు, రకరకాలైన పందాల్లో వాళ్ళు సెలెక్ట్ అయ్యి పోలీసుగా అవుతారు. మీరేమన్నా ధారావతి చేసిన ఉద్యోగం కాదు. అంత కష్టపడి రాజ్యాంగం వాళ్ళకు ఒక హక్కు కల్పించి వాళ్ళు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా అనే ఉద్దేశంతో పోలీసు సెలెక్ట్ అవుతారు. అటువంటి వాళ్ళను మీరు నడి రోడ్ల నిలబడ నిలబడి గుడ్డలిప్పుతా అనే దానికి సిగ్గు లేదా అని మేము అడుగుతున్నాం. నువ్వు మహిళ, అక్కడ ఉన్న ఎస్పీ గారు ఒక మహిళా ఎస్పీ, ఆమె కూడా గుడ్డలిప్పుతా నడి రోడ్లో అంటే అప్పటికి ఎస్పీ కూడా అది వర్తిస్తుంది కదా, సిగ్గు లేదా అని అడుగుతున్నాం. నీకు ఇంకా అహంకారం పోలేదు, నువ్వు ఇంటికి ప్రజలు ఇంటికి పంపించిన అహంకారం పోలేదు. నీ తండ్రి గారు, నీ తాతగారు అందరూ కూడా మర్డరిస్టులు. ఈ దినం చట్టాన్ని కాపాడుతుంది ఎవరు? పోలీసు వాళ్ళు. చట్టానికి నీ పీరియడ్లో కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు కడప జిల్లాలోనే చూసాం, పర్మనెంట్ గా ఇక్కడే నాలుగేళ్ళు ఐదేళ్ళు పెట్టి ఎవరి మీద కావాలంటే వాళ్ళ మీద కేసులు పెట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేశావు. ఆ విధంగా మా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఉండదు. మా కూటమి ప్రభుత్వం ప్రజలకు స్వేచ్ఛనిస్తుంది. చట్టము తన పని తాను కాపాడుకుంటా పోతాది, చట్టానికి విలువ ఇస్తుంది. కానీ నీలాంటి కుక్కలకు మేము విలువ ఇవ్వము. నువ్వు ఒక ఎమ్మెల్యే, నీకు ఎమ్మెల్యేలకు ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా ఇస్తారు. అంతేగాని నువ్వేదో పెద్ద లీడర్గా పోయి హెలి హెలికాప్టర్ తీసుకోమైనా ఎవరు బాగొట్టింది హెలికాప్టర్ను? మీ నాయకులే బాగొడితే ఎందుకు హెలికాప్టర్లు వేసిపోయింది అంటే ఇదంతా డూపు. ప్రజలను మభ్యపెట్టి ఏదో ఆయన మీద దౌర్జన్యం చేశారని చెప్పేదానికి మాత్రమే చేసావు తప్ప ఇంకోటి కాదు. మేము ఒకటే చెప్తున్నాం, మా కూటమి ప్రభుత్వంలో చట్టము తన పని తాను చేసుకుంటూ పోతుంది. అంతేగాని పోలీసు వాళ్ళు గౌరవిస్తాం, అదేవిధంగా అధికారులకు అందరికీ కూడా గౌరవిస్తాం. నువ్వు పోలీసు వాళ్ళు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పోలీసు వాళ్ళు అక్కడి నుంచే వెళ్ళిపోవాలా? ఎందుకంటే వాళ్ళు నిరసన తెలియజేయాలా. పోలీస్ జాతిని అవమానిస్తే అందరినీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల మందిని అవమానపరిచినట్టే. కాబట్టి పోలీసు వాళ్ళు ఎందుకు ఆయనతో పాటు ఉన్నారో మాకు అర్థం కావడం లేదు. అక్కడే నిరసన తెలియజేసి మీరు పోయింటే ఈ దినం ప్రజలు కూడా హర్షించేవాళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు తప్పకుండా పోలీసు వాళ్ళ చేతిలో దెబ్బలు తినేదానికి నీకు రాసి రాసి పెట్టారు. నువ్వు ఇదే విధంగా మాట్లాడితే చట్టము తన పని తాను చేసుకోబోతుంది. ఆ ఎవరైతే పోలీసు వాళ్ళు అన్నావో ఆ పోలీసు వాళ్ళే నిన్ను రోడ్ల మీద గుడలు నిలబెట్టేది గ్యారంటీ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నిన్న నిన్న రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కేవలము పోలీసు వారి మీద దాడి చేయడము, వాళ్ళను విమర్శించడమే పనిగా పెట్టుకొని మీరు వచ్చినారు. మీ ఐదేళ్ల ప్రభుత్వంలో, మీరు పరిపాలించిన ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు పోలీసు వాళ్ళని ఎలాగా ఉపయోగించుకున్నారు అనేది ప్రజలందరికీ తెలుసు. మీరు వాళ్ళు నిండా బట్టలేసుకొని ఇవి మార్కులు పెట్టుకొని చేసిన పని మీకు అప్పుడు కారణా లేదా? ఇప్పుడు మీకు కారస్తుందా వాళ్ళు చేసిన పని? వాళ్ళు చట్ట ప్రకారం చట్ట పరిధిలో చేసే పనులకు మీరు అడ్డం పడుతున్నారు. మీ పీరియడ్లో చట్టానికి వ్యతిరేకంగా ప్రతి పని చట్టానికి వ్యతిరేకంగా పోలీసు వాళ్ళ చేత చేపించినారు మీరు. ఇది ప్రజలంతా గమనించి మీకు పదకొండు సీట్లకే పరిమితం చేసినారు. నిశ్శబ్ద విప్లవం వచ్చినప్పుడు మీరు చేసిన ఈ పోలీసు వాళ్ళతో చేసిన అరాచకాలకు మీకు నిశ్శబ్ద విప్లవం వచ్చి మీరు పదకొండు సీట్లకే పరిమితమైన విషయం మీరు గమనించవలసిందిగా, గత ఫ్యూచర్లో అయినా మీరు పోలీసు వాళ్ళతో వ్యవహార శైలి సక్రమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. Thank you.